హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం గోరింటాకు సీరియల్ ఫేమ్ నిఖిల్, కావ్యశ్రీ వీరిద్దరు నిజంగానే విడిపోయారా? పీకల్లోతు ప్రేమలో మునిగి ఒకరిని విడిచి ఒకరు ఉండలేని స్థితిలో ఉన్న ఈ జంట అసలు విడిపోవడానికి గల కారణం ఏంటి, వీరిద్దరి మధ్య ఏం జరిగింది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడైతే నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. గోరింటాకు సీరియల్ యాక్టర్ నిఖిల్, ఇతని అసలు పేరు నిఖిల్ మలియాకల్. ఈయన కర్ణాటకలోని మైసూర్లో జన్మించారు. ఈయన తండ్రి శశి మలియాకల్, ఈయన ఒక జర్నలిస్టు. తల్లి సురేఖ, కన్నడలో పలు సీరియల్స్లో యాక్టర్గా పనిచేశారు. నిఖిల్ స్కూలింగ్ మొత్తం కూడా మైసూర్లోని బండెన్ పావెల్ పబ్లిక్ స్కూల్లో జరిగింది. ఇతను బెంగళూరులో ఆచార్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఆ తర్వాత ఒక ప్రైవేట్ కంపెనీలో బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్గా పనిచేశారు. వాస్తవానికి చిన్నప్పటి నుంచి నిఖిల్ గారికి నటన మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. తన తల్లి కన్నడ సీరియల్ యాక్టర్ కావటం వల్ల అతను కూడా నటించాలనే కోరిక బలంగా ఉండేది. అందువల్ల తను చేసే జాబును మానేసేసి ఎలాగైనా ఇండస్ట్రీలో హీరో కావాలని అనేక ప్రయత్నాలు అయితే చేశారు. అలా ట్రై చేయగా 2016లో నిఖిల్కి ఊటీ అనే కన్నడ మూవీలో చిన్న పాత్రలో నటించే అవకాశం అయితే వచ్చింది. కానీ దాని నుంచి అతనికి పెద్దగా గుర్తింపు అయితే రాలేదు. ఆ తర్వాత 1-2 సినిమాల్లో చిన్న చిన్న పాత్రలో నటించినప్పటికి కూడా అవి కూడా ఆశించినంత గుర్తింపు రాకపోవడంతో ఇక హీరో అవ్వాలనే ఆశను వదులుకొని సీరియల్ యాక్టర్గా రాణించాలని భావించారు. దాంతో 2018లో ట్రై చేయగా మనీయే మంత్రాలయం అనే సీరియల్లో ఛాన్స్ అయితే వచ్చింది. ఆ సీరియల్ ద్వారా నిఖిల్కి మంచి గుర్తింపు రావడంతో తెలుగులో గోరింటాకు అనే సీరియల్లో కూడా ఛాన్స్ వచ్చింది. ఈ సీరియల్లో నిఖిల్కి జోడీగా కావ్యశ్రీ నటించారు. ఈ సీరియల్ అటు కావ్యకి ఇటు నిఖిల్కి మంచి గుర్తింపునైతే తెచ్చిపెట్టాయి. ఆ సమయంలోనే కావ్య నిఖిల్కి మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమకు దారితీసింది. దాంతో వీరిద్దరు ఒకే ఇంట్లో కలిసి జీవించడం స్టార్ట్ చేశారు. తర్వాత నిఖిల్ అమ్మకు తెలియని కోయిలమ్మ, ఊర్వశివో రాక్షసివో, కలిసుంటే కలదు సుఖం, స్రవంతి వంటి సీరియల్స్ ద్వారా బిజీ ఆర్టిస్ట్గా తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపునైతే సంపాదించారు. అదేవిధంగా కావ్య కూడా పలు సీరియల్స్ ద్వారా మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నారు. ఇక కావ్య విషయానికి వస్తే కావ్యశ్రీ కూడా కర్ణాటకలోని బెంగళూరులో పుట్టి పెరిగారు. ఈమె కూడా మొదట కన్నడ సీరియల్స్లో నటించి ఆ తర్వాత తెలుగులో గోరింటాకు సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకులు దగ్గరయ్యారు. ఆ తర్వాత నిఖిల్ జోడీగా అమ్మకు తెలియని కోయిలమ్మ, ఈటీవీలో గువ్వా గోరింక వంటి పలు సీరియల్లో నటిస్తూ నటిగా మంచి గుర్తింపునైతే తెచ్చుకున్నారు. ఇలా నిఖిల్, కావ్య వీరిద్దరు కర్ణాటక చెందిన వారైనప్పటికీ తెలుగులో వచ్చిన గోరింటాకు సీరియల్ ద్వారా మంచి ఫేమ్ని అయితే సంపాదించుకున్నారు. ఆ టైంలోనే వీరిద్దరి మధ్య సన్నిహితం పెరిగి డేటింగ్ వరకు వెళ్ళారు. అలా వీరిద్దరు కలిసి పార్టీలకి, పబ్బులకి, వెకేషన్స్కి వెళ్ళి వాటికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉండేవారు. అంతేకాకుండా వీరిద్దరి పేరు మీద కానీ అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి రకరకాల పోస్టులు అయితే చేసేవారు. అంతటితో ఆగకుండా అహనా పెళ్ళంట అనే వెబ్ సిరీస్లో నటించి ప్రేక్షకులు మరింత దగ్గరయ్యారు.
అలా ఈ జంట ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్ళేవారు, ఏం చేసినా కలిసే చేసేవారు. కానీ రీసెంట్గా స్టార్ట్ అయిన బిగ్ బాస్ సీజన్ 8 షో మా టీవీలో స్టార్ట్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. దానిలో సెకండ్ కంటెస్టెంట్గా నిఖిల్ గారు పార్టిసిపేట్ చేశారు. ఆ సమయంలో నిఖిల్ని నాగార్జున గారు మీ రిలేషన్ స్టేటస్ గురించి చెప్పండి అని అడగగా, నేను ప్రస్తుతం సింగిల్గానే ఉన్నాను, నా మ్యారేజ్ గురించి మా అమ్మగారే నిర్ణయం తీసుకుంటారని సమాధానం ఇవ్వడంతో ఒక్కసారిగా నిఖిల్ కావ్య ఫ్యాన్స్ షాక్ అయ్యారు. గతంలో మ్యారేజ్ గురించి అడిగితే కావ్య గురించి ప్రస్తావించిన నిఖిల్ ప్రస్తుతం బిగ్ బాస్ షోలో ఆమె గురించి ప్రస్తావించకపోవడంతో పలు అనుమానాలు తలెత్తాయి. అంతేకాకుండా బిగ్ బాస్లో ఛాన్స్ వచ్చిన నిఖిల్కి పలువురు విషెస్ తెలియజేస్తుంటే కావ్యశ్రీ మాత్రం ఎటువంటి పోస్టు పెట్టకుండా నిఖిల్ని అన్ఫాలో చేయడం, అంతేకాకుండా వీరి యూట్యూబ్ ఛానల్లో పోస్టులు పెట్టకపోవడంతో వీరిద్దరు బ్రేకప్ చెప్పుకున్నారనే ఒక క్లారిటీకి అయితే అందరూ వచ్చేసారు. అసలు నిఖిల్ కావ్య నిజంగానే బ్రేకప్ చెప్పుకున్నారంటే అవుననే చెప్పాలి. దీనికి కారణం నిఖిల్ కావ్య పీకలోతు ప్రేమలో మునిగి పెళ్లి కూడా చేసుకోవాలని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే నిఖిల్ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షోలో పార్టిసిపేట్ చేశారో అప్పటి నుంచి తన ప్రవర్తనలో మార్పు వచ్చిందనే చెప్పాలి. ఎందుకంటే ఆ షోలో చేస్తున్న సమయంలో తన కో పార్ట్నర్ అయినటువంటి రీతు చౌదరితో చాలా సన్నిహితంగా ఉండటంతో అది భరించలేని కావ్యశ్రీ నిఖిల్తో తరచూ గొడవ పడుతూ ఉండేది. నిఖిల్ అయినప్పటికీ తన వైఖరిని మార్చుకోకపోవడంతో వీరిద్దరి ప్రేమకు బ్రేకప్ పడిందనే చెప్పాలి. అలా బ్రేకప్ చెప్పుకున్న తర్వాత అనుకోకుండా నిఖిల్ గారికి బిగ్ బాస్లో ఛాన్స్ అయితే వచ్చింది. ఇతను బిగ్ బాస్లో నటిస్తున్నందుకు గాను రోజుకి 15,000 రూపాయలు అయితే రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. ఇక ఈ షో అయిన తర్వాత అయినా నిఖిల్ కావ్యశ్రీ కలుస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే. ఇది ఫ్రెండ్స్ సంగతి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.